ఫ్రెండ్స్ నమస్తే. ఈరోజు నాకు తెలిసిన కొన్ని విషయాలు యూట్యూబ్ గురించి చెప్తాను. యూట్యూబ్లో మంచి గ్రోత్ రావాలంటే మంచి వీడియోలు పెట్టి మనం పెట్టినా కానీ సరిగా గ్రోత్ రావు. దాని గురించి ఒక మెసేజ్ మీకు వివరించబోతున్నాను. ముందుగా మీ ఛానల్లోకి వెళ్ళి వైటీ స్టూడియో ఓపెన్ చేయండి. ఇన్స్పిరేషన్ అని ఏ వీడియోలు పెట్టాలో యూట్యూబ్ మనకు సజెస్ట్ చేస్తుంది. ఆప్షన్ ఉంటుంది, అనలిస్టిక్లోకి వెళ్ళి అది ఓపెన్ చేయండి. ఇలా వైట్ అండర్లైన్ వస్తుంది. అలాగే ఏ టైంలో ఈ వీడియోలు పెట్టాలో మీకు చూపిస్తుంది. చూడండి, సండే, మండే ఇలా డేస్ అన్నీ మీకు చూపిస్తుంది. ఆ డేస్లో మీకు వ్యూవర్స్ ఏ టైంలో ఉంటారో కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. పింక్ కలర్ బాక్స్ డార్క్గా ఉంటే వ్యూవర్స్ ఎక్కువ ఉన్నట్టు, లైట్గా ఉంటే తక్కువ ఉన్నట్టు. ఏ టైంలో వీడియోలు పెట్టాలో మీరు చూసుకొని పెట్టొచ్చు. సజెస్ట్ చేసిన టైమింగ్స్, డేట్స్లో వీడియో అప్లోడ్ చేస్తే బాగా గ్రోత్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే కూడా మీరు కూడా చేయండి. Thank you for watching.